నమస్కారం.
నా పేరు సాయిసాన్ని మన్నవ.
నా పేరు సాసరి మన్నవ. ఈరోజు మేము మహాలక్ష్మాష్టక స్తోత్రం పాడబోతున్నాము. నమస్తేఽస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోఽస్తు తే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోఽస్తు తే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మి నమోఽస్తు తే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోఽస్తు తే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోఽస్తు తే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోఽస్తు తే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మి నమోఽస్తు తే. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మి నమోఽస్తు తే. మహాలక్ష్మాష్టక స్తోత్రం యః పఠే భక్తిమానరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాల పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్విత త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్న వరదా శుభ. ఇది ఇంద్రకృత శ్రీ మహాలక్ష్మాష్టక స్తోత్రం సంపూర్ణం. ధన్యవాదములు.